రాజమహేంద్రవరం ఏకేసీ రోటరీ హాల్లో రోటరీ క్లబ్ ఆఫ్ రాజమండ్రి రివర్సిటీ ఆధ్వర్యంలో రోటరీ వొకేషనల్ ఎక్సలెన్స్ అవార్డు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఉత్సవ కార్యక్రమం ఆనందకర ఆహ్లాదకర వేడుక వాతావరణంలో జరిగింది అవార్డు గ్రహీతలను ముఖ్య అతిథులు ఘనంగా సత్కరించారు వివిధ రంగాల్లో అత్యుత్తమ సేవలు అందిస్తున్న ఇరవై మూడు మందికి రోటరీ వొకేషనల్ ఎక్సలెన్స్ పురస్కారాలు రోటరీ క్లబ్ ఆఫ్ రాజమండ్రి యూనివర్సిటీ అధ్యక్షుడు నాలం నరసింహరావు ముఖ్య అతిథి లెఫ్టినెంట్ జాస్తిమూర్తి అతిథి బోర్లగడ్డ సుబ్బారాయుడు వొకేషనల్ సర్వీసెస్ డైరెక్టర్ ఏలైట్ రవిబాబు అసిస్టెంట్ గవర్నర్ దొరబాబు కార్యదర్శి చంద్రశేఖర్ల చేతుల మీదుగా రోటరీ లాంఛనాలతో అందజేశారు ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్ వి భాస్కర్ రావ్ ముద్దూరి శివ సుబ్బారావు భేరులాల్ జైన్ గౌతమి ఇన్స్టిట్యూట్ చైర్మన్ వాడరేవు డాక్టర్ వికే రాజు కెటి కృష్ణారావు నాలం రాహుల్ హాసన్ నాగేంద్ర కిషోర్ దిలీప్ కుమార్ నూలి శివ శ్యామ్సింగ్ డివిఎస్ రావు అనూప్ జైన్ అక్కల దీపిక పివీఎస్ కృష్ణారావు ఎండి అలీ అవార్డులు అందుకున్నారు గవర్నమెంట్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ రామచంద్ర సత్యసాయి గురుకులం చైర్మన్ అయోధ్యాల శ్యాంసుందర్ జీవిఎస్ నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు Of Medical Services as a Director of Services. Please give a round. The next All the persons, all the MIPs are requested. Who will share this. The next awardee winner is Dr. Kali ఇంద శ్రీనివాస్

Shreem. He has been awarded in the field of Land order. Thank you Okay, ready. The most memorable event for Ok Sir okay. Chair స్టేషన్ మీరు ఎలాంటి అవార్డులు ఎన్నో తీసుకోవాలి ల్యాండ్ ఆర్డర్ ఇంకా పర్వీక్షించాలి